హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అమ్మమ్మ అండ్ మన్మడు ఒక ఛాలెంజ్ చేయబోతున్నారు. ఎవరు విన్ అవుతారో చూద్దాం. వీడియో మొత్తం చూడండి. మనం టైమర్ ఆన్ చేశాక వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇక్కడ టైమర్ ఆన్ చేస్తున్నా, మీకు కనిపిస్తుందా? కనిపించట్లేదు. ఓకే, టైమర్ ఆన్ చేద్దాం. స్టార్ట్. ఇక్కడ టైం చూడండి, చూద్దాం ఎవరు విన్ అవుతారో, ఎవరు ఎంత టైంలో విన్ అవుతారో చూద్దాం. అరే శ్రీహాన్ చాలా ఫాస్ట్గా వేసేస్తున్నాడే. వావ్, అరే వాడు నవ్వుతూ పేపర్స్ కూడా కొట్టుకుపోయి మళ్ళీ దగ్గరికి అనుకో.
అరే పడ్డాయి. అమ్మమ్మ ఫాస్ట్ ఫాస్ట్ వేసేస్తుంది.
నువ్వు నవ్వుతున్నావు మరి. అమ్మమ్మ కాన్సన్ట్రేషన్తో ఆడుతుంది. చూద్దాం ఎవరు విన్ అవుతారో, ఎంత టైం అవుతుందో చూద్దాం. మళ్ళీ ఒకసారి 44 సెకండ్స్ అయింది, ఇంకెవరివి కంప్లీట్ అవ్వలేదు. వీడి బౌల్ కూడా ఏ చీటింగ్, ఇంకొకటి ఎట్లేసిన. చూడండి ఎవరు చీటింగ్ చేస్తున్నారో చూద్దాం మనం. శ్రీహానే కదా చీటింగ్ చేసేది ఎప్పుడు. వావ్, ఇక్కడ అమ్మమ్మ గెలిచేలాగుంది. జస్ట్ 4 ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి. అరే అరే అమ్మమ్మకు ఆరెంజ్ ఇస్తే అయిపోరా, శారీ కలర్కి మ్యాచ్ అయ్యేది.
Guys, completed.
Completed. Srihan winner. Time చూద్దాం. 1 మినిట్, అదే 1 మినిట్ 29 సెకండ్స్కి శ్రీహాన్ విన్నర్. ఏ సూపర్.
దానికి వంకర నేను చూసుకోలే మధ్యలో అనుకున్నా ఇక.
మళ్ళీ గేమ్ తర్వాత మేము ఆడతాము. మీకు అది అప్లోడ్ చేయము, ఎందుకంటే ఫన్ కోసం.
సబ్స్క్రైబ్ చేయమనువా?
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
నేను ఈసారికి నాది వంకర పోయింది, నేను చూసుకోలే కదా మధ్యలో గేమ్
చూడండి, స్ట్రా లోపం వల్ల మా మమ్మీ గెలవలేకపోయింది, లేకపోతే మా మమ్మీయే విన్ అయ్యేది.
ఇక్కడ పోయింది, గుర్తులేదు.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.
Bye bye.
Mummy bye చెప్పు.
like చేయండి, లైక్ చేయండి.